మన నియోజకవర్గానికి మన డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారు వస్తున్నారు. తల్లాడ మొదలుకొని తల్లాడలో ఉన్న పినపాక సబ్ స్టేషన్స్ ఓపెనింగ్ ఉన్నాయి, అదే శంకుస్థాపన ఉంది. దాంతోపాటు ఇప్పుడు మన సత్తుపల్లి ఓసీ వస్తున్నారు, జిఎం ఆఫీస్ ఓపెనింగ్, ఓసీ సందర్శన, మరి మీడియా మిత్రులతో కూడా ముఖాముఖి సమావేశం ఉంది. కనుక మీరు దయచేసి అందరు సకాలంలో వచ్చి మనం చేసిన అభివృద్ధి పనులు ఏంటో వారికి వివరించి, ఇంకా మనకి ఇంకా ఏం అభివృద్ధి కావాలి అనేది కూడా వారికి వివరిస్తే చాలా మనం సత్తుపల్లి ఇంకా కలిసికట్టుగా అభివృద్ధి చేసుకోవచ్చు. కనుక తప్పకుండా అందరూ హాజరవ్వండి. అలాగే ఈరోజు మన సండ్ర వెంకట వీరయ్య గారితో నిన్న మేము శుతిమెత్తగా వారిని హెచ్చరించడం జరిగింది. ఇకనైనా ఆయన పద్ధతి మార్చుకొని ఆయన చెప్పే అవాస్తవాలు అసత్యాలు మానుకొని కొంచెం నిజాయితీగా ఉండమని నిన్న మేము మీ సాక్షిగా అభ్యర్థించడం జరిగింది. అయినా కూడా అస్సలు ఆయన తగ్గేదే లేదని మళ్ళీ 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 చెప్పినే చెప్పి మతి భ్రమించి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ లాస్ట్ ఆయన అజ్ఞానం ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఇంకా ఆయన ఎమ్మెల్యే అనుకుంటున్నట్టున్నారు. సత్తుపల్లి ఎమ్మెల్యే అంటే ఎవరో తెలియదంట జనాలకి. చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలకు కూడా తెలుసు సత్తుపల్లి ఎమ్మెల్యే ఎవరు అంటే మట్టా రాగమయి అని గట్టి గట్టిగా అరిచి చెప్తా ఉన్నారు. అలాంటిది ఆయనకు తెలియకపోవడం అనేది చాలా శోచనీయం. ఇది ఇప్పటికైనా ఆయన తెలుసుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే నేనే, సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి అండి నా పేరు, దయచేసి గుర్తుంచుకోండి. అలాగే ఇది నా
మీరన్నా చెప్పండి ఆయనకి.
అలాగే ఈరోజు ఆయన మాట్లాడిన మాటలు ఎంత అసత్యాలంటే ప్రజలైతే నిజంగా నవ్వుకుంటున్నారు. దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుందన్నమాట రివర్స్లో. ఆయన చేసినవన్నీ ఆయన మళ్ళీ ఒకసారి మళ్ళీ గుర్తు తెచ్చుకొని చెప్పుకుంటున్నారు అనమాట. క్రికెట్, బెట్టింగు, కోడి పందాలు, మట్టి మాఫియా, ఇసుక మాఫియా, బిల్డింగ్ల పర్మిషన్ల కోసం డబ్బులు, మున్సిపాలిటీలో చేసిన అక్రమాలు అవన్నీ మళ్ళీ మర్చిపోలేక వాటి నుంచి వచ్చే కమిషన్స్ ఇప్పుడు అందక గిలగిలాడిపోతున్నట్టున్నారు. కనుక మరి ఇవాళ చెప్తా ఉన్నారు, ఎవరి మీద కేసులు పెట్టాను, అక్రమ కేసులు అంటున్నారు. అవి చెప్పుకుంటూ పోతే బాధితులు 1.25 లక్ష మంది కోకొల్లలుగా ఉన్నారు. అందులో ప్రత్యక్ష నిదర్శనము మన రామచంద్రాపురము సర్పంచ్ అయిన కరీముల్లా గారు, ఆయన మీద ఎన్ని కేసులు పెట్టారో, ఎన్ని రోజులు జైల్లో ఉంచారో అక్రమంగా. అలాగే మొన్నటికి మొన్న రామచంద్రాపురం విలేజ్లో, ఏరుగట్ల విలేజ్లో విలేజ్ సెక్రటరీని వాళ్ళు వెళ్ళిపోయి బెదిరించి రికార్డ్స్ లాక్కొని చాలా నానా రచ్చ చేసి అమ్మాయిని దుర్భాషలాడితే అమ్మాయి డ్యూటీకి వెళ్ళనని ఏడిస్తే మళ్ళీ మేము పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పి అమ్మాయిని ఓదార్చి అక్కడ పనిచేయడానికి భయపడే పరిస్థితులు సృష్టిస్తున్నారు. కేంద్రాల్లో కూడా మరి కాంగ్రెస్ ఇచ్చే బోనస్లు కావాలి వాళ్ళకి, అలాగే ఇచ్చే మద్దతు ధర కావాలి. కానీ కాంగ్రెస్ ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం అమ్మమని ఒక ఇద్దరు ముగ్గురు రైతులు ఆందోళన చేయడము, ప్రతిదాన్ని రచ్చ చేయడము, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా న్యాయపరంగా మనం లాటరీ టికెట్ లాటరీ తీసి కలెక్టర్ గారు మరి నిజాయితీగా ఇస్తే అది కూడా వాళ్ళు పోయి అక్రమంగా వాటిలో ఉండడం, ఇలా ప్రతిదీ కూడా దౌర్జన్యం చేసేది ఎవరండి? పోలీసులను భయభ్రాంతులకు చేస్తుంది ఎవరండి? ఆయన హయాంలో పోలీసులను ఆయన కానీ ఆయన అనుచరులు కానీ ఎంత దుర్భాషలాడడం కానీ జర్నలిస్టులను బెదిరించడం ఎవరికి తెలియని సత్యాలండి ఇవన్నీ. ఇవాళ వచ్చి ఆయన ఏంటేంటో మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. మరి 2 సంవత్సరాల నుంచి ఏమయ్యారు? 2 సంవత్సరాల నుంచి అసలు అడ్రస్ లేదు. ఇప్పుడు ఎందుకు వచ్చారో మరి సడన్గా అర్థం కావట్లేదు. దయచేసి ఇకనైనా మీ పద్ధతి మార్చుకోకపోతే ఈ చేసిన అక్రమాలన్నీ రుజువులు మా దగ్గర ఉన్నాయి. కాకపోతే ఎందుకులే ఇంకా అనేసి మేము ఆగుతున్నాము. ఒక సాఫ్ట్ కార్నర్ తోటి బయట పెడితే మీ పరువు పోతుంది, మీ అనుచరుల పరువులు పోతాయి. వారి ఇక్కడ మన వేషకాంతల చెరువు కానీ తామర చెరువు కానీ వాటి అభివృద్ధి అని 2 కోట్లు సుమారుగా 1.5 కోటి 2 కోట్ల మధ్యలో తిని ఆ పార్క్ ఎంత బాగుందో చూడండి. ఇసుక పోసి దాని మీద టైల్స్ పరిచారు. మేము పోతే కనీసం సిమెంట్ కూడా వేయలే, ఒక కట్ట సిమెంట్ కూడా. ఎవరిని ఇంకా దిగజార్చుకోవద్దని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో సత్తా చాటుతామంటున్నారు, తప్పకుండా చాటుదామండి. మీ ఇప్పుడులాగా మీరు అవినీతి రాజకీయాలు, దొంగచాటు రాజకీయాలు, కుట్రలు కుతంత్రాలు చేసి మరి మీరు వచ్చిన డబ్బులు నిజాయితీగా వచ్చినాయా అని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. మేము నిజాయితీగానే గెలిచాం. మీరు గుండె మీద చేసుకుని మమ్మల్ని అంటున్నారు నిజాయితీగా చెప్పండి అని. మీరు గుండె మీద చేసుకుని చెప్పండి, మీరు నిజాయితీగా గెలిచారా? ప్రజలను మభ్యపెట్టి మోసం చేసే కదా మీరు గెలిచారు. మీ ఓటింగ్ శాతం ఎంత, మా ఓటింగ్ శాతం ఎంత చూడండి. అలాగే మీరు ఏవేవో లిస్టు చదువుతూ ఉన్నారు, మేము అక్కడ మా సర్పంచ్ వాళ్ళకు సపోర్ట్ చేశారు, వీళ్ళకి సపోర్ట్ చేశారని. అంటే ఏంటది? కుమ్మక్కు రాజకీయాలు కదా. నిజాయితీ ఉంటే నిజంగా మీ అభ్యర్థులను నిలబెట్టి గెలిపించుకోవాలి. అలా కాకుండా వాళ్ళతో కలిసిపోయి వాళ్ళకి సపోర్ట్ చేశామని మాట్లాడడం అది కుమ్మక్కు రాజకీయాలే అనిపించుకుంటారు. నిజాయితీ గల రాజకీయ నాయకులు అలా చేయరు. దయచేసి ఇకనైనా మీరు అవాకులు చవాకులు పేలకుండా వాస్తవంలో మాట్లాడండి, వాస్తవంలో బ్రతకండి. Thank you అండి. మన కిష్టారం గ్రామం విషయానికి వస్తే సింగరేణి సైలో బంకరు ఎక్కడో 3 కిలోమీటర్ల దూరంలో కట్టాల్సింది కమిషన్ల కోసం కక్కుర్తిపడి ఊరికి ఆనుకొని అంబేద్కర్ నగర్కి ఆనుకొని అక్కడ కట్టించి ఆ ప్రజలను కాలుష్యానికి గురి చేసి ఇబ్బందులకు గురి చేసింది ఎవరు? మీరు కాదా? ఆ రోజు మీరు ఎమ్మెల్యే కాదా? ఏం చేస్తున్నారు మరి ఆ రోజు? అలాగే ఆ ప్రజలని ఏమాత్రం పట్టించుకోలేదు. అక్కడ ఇల్లు కూలిపోతున్నా, శిథిలావస్థకు చేరుకుని ప్రజలు ఇబ్బందులు పడుతున్నా కూడా మీరు గత 15 సంవత్సరాల నుంచి ఏమీ పట్టించుకోలేదు. మేము వచ్చిన తర్వాత ఈరోజు సింగరేణి వాళ్ళతో మాట్లాడి అక్కడ ఇల్లు కట్టించడం, 250 ఇల్లు కట్టిస్తామని మాట ఇచ్చి ఆల్రెడీ 22 ఇల్లు సింగరేణి నిధులతోటి మేము పూర్తి చేయించడం వాస్తవం కాదా? ఇది కాదా అభివృద్ధి అంటే? అలాగే మేము మొట్టమొదటి విడతలోనే 3500 ఇల్లు ఇవ్వడం అబద్ధమా?
మీరెన్ని ఇచ్చారు, మేము ఎన్ని ఇచ్చాం, మీరు ఇచ్చిన క్వాలిటీ ఎట్లా ఉంది, మేము ఇచ్చిన ఇల్లు ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ చూసి మాట్లాడాలి. కనీసం మీరు శైలబంకర్ దగ్గర ఆందోళన చేస్తుంటే ప్రజలు వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలే ఒక్కరోజు కూడా ఆ దారి నుంచి రాకుండా తప్పించుకొని చుట్టూ తిరిగి వచ్చిన రోజులు మర్చిపోతున్నారా మీరు? ఇవన్నీ కూడా మీరు దయచేసి గుర్తుంచుకోండి. మా మీద మీరు ఏవైతే ఆరోపణలు చేశారో అవి నిరూపిస్తే మాత్రానికి తక్షణమే మేము రాజీనామా చేస్తాం. మరి మీ ఆరోపణలని, మీ మీద ఉన్న ఆరోపణలు ఇవన్నీ నిజం కాదా? మా దగ్గర రుజువులు కూడా ఉన్నాయి. మరి మీరు రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటారా? అలాగే కొంతమంది మీద ఆ కేసులున్నాయి, ఈ కేసులున్నాయి అంటున్నారు. మరి మీ చుట్టూ ఉన్న వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయో మాకు తెలుసు. కాకపోతే స్టూడెంట్స్, పిల్లల భవిష్యత్తు మేము దృష్టిలో ఉంచుకొని వాళ్ళ పేర్లు బయట పెట్టకుండా మేము సభ్యతా సంస్కారాలు పాటిస్తూ ఉన్నాము. దయచేసి మీరు కూడా అది పాటిస్తే మంచిదని నేను హెచ్చరిస్తున్నాను. అంతేకాకుండా మరి మేము పార్టీల తారతమ్యం చూస్తున్నాం, పక్షపాతం చూపిస్తున్నాం అంటున్నారు. మరి రేషన్ షాప్ డీలర్స్ విషయంలో మీరు ఏం చేశారు? వాళ్ళు మీకు వ్యతిరేకము, వాళ్ళు కాంగ్రెస్ పార్టీయో వేరే పార్టీయో అంటే నిర్దాక్షిణ్యంగా మరి మీరు ఆ రేషన్ షాప్ డీలర్స్ని డీలర్షిప్ రద్దు చేయలేదా? మీ అనుచరులకు ఇప్పించుకోలేదా? అలాగే సింగరేణిలో సెక్యూరిటీ గార్డ్స్ కానీ ఏ పోస్టులు అయినా సరే ఓన్లీ
2-2 లక్షలు తీసుకొని
మీ అనుచరులకు అది కూడా అమ్ముకోలేదా మీరు? 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయలు ఒక్కొక్క పోస్ట్ అమ్ముకోలేదా? ఈరోజు మేము వచ్చిన తర్వాత ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించాము? వాళ్ళ దగ్గర నుంచి ఒక్క రూపాయి అయినా మేము తీసుకున్నట్టు మీరు నిరూపించగలరా? ఈరోజు బహిరంగంగా సవాలు విసురుతున్నా నేను. ఇలా మీడియా సమావేశాలు కాదు, మీకు నిజంగా ధైర్యం నిజాయితీ ఉంటే మా ముందు వచ్చి మరి ప్రత్యక్ష చర్చకు సిద్ధపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఒకసారి ఇట్లా ప్రజలను మభ్యపెట్టి మోసం చేయాలని మోసపూరిత మాటలతోటి వాళ్ళని ఇది చేస్తే మాత్రానికి మా ప్రజలు తగిన బుద్ధి చెప్పారు ఆల్రెడీ.
ప్రజలే బుద్ధి.